Hi అండి, నమస్తే. Welcome back to my channel North India lo Telugu pilla. This is Priya. ఇవాళ వీడియో ఏంటంటే సండే బయటకు వచ్చామన్నమాట. అయితే ఇంకా బయటకు వస్తే ఎందుకు వస్తాం? షాపింగ్కి వస్తాం. కొంచెం చిన్న షాపింగ్ పని మీద అయితే బయటకు వచ్చాం. ఎందుకు ముందు చూపించిన షాపింగ్ మాల్స్ వేరు, ఈ షాపింగ్ మాల్ వేరు అనమాట. సో ఇంకా స్టార్ట్ చేసేద్దాం వీడియో అయితే. ఇవాళ అయితే మేము V2 shopping mall వచ్చామన్నమాట. సో వింటర్ సీజన్ కదా, సో కలెక్షన్ మొత్తం వింటర్ సీజనే ఉంది. అయితే మీరు తమ్లైన్ చూసే ఉంటారు కదా, ఇక్కడ కాస్ట్లు ఎలా ఉంటాయి, అలాగే మన సైడ్ కాస్ట్ ఎలా ఉంటుంది అనేది మీరే చూసేయండి ఇంకా. సో ఇక్కడ మంచి క్వాలిటీ దొరుకుతుంది బట్టలు. ఇంకొక విషయం ఏంటంటే మ్యాక్సిమం కలర్ పోవు అనమాట. మన సైడ్ ఏంటంటే మ్యాక్సిమం కలర్స్ పోతాయి. నువ్వు ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నావు అన్నది ఇంపార్టెంట్ కాదు. తక్కువ కాస్ట్ అయినా సరే కలర్ పోకూడదు, క్లాత్ సాఫ్ట్గా బాగుండాలి, అదే కదా ఇంపార్టెంట్. చూసిన వెంటనే ఎవరైనా చెప్పాలి డ్రెస్ చాలా బాగుంది అని, అంతకంటే ఇంకేం కావాలి. సో ఇవైతే 500 అనమాట సెట్, వింటర్ సీజన్వి. ఈ జాకెట్స్ ఉన్నాయి చూసినారా ఎంత బాగున్నాయి, క్యూట్ క్యూట్గా. ఇవి వచ్చేసి మా పాప సైజ్ అనమాట. 4 years and 5 years వాళ్ళకి సరిపోతాయి. సో 500 రూపీస్ అంట, 600 500 రూపీస్ ఇవి. మీరే చూడండి, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి, అలాగే ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. డబ్బులు ఉంటే కొండ మీద కోతి కూడా దిగి వస్తుంది అంటే ఇదే అనుకుంటా. సో మన సైడ్ ఏంటంటే మ్యాక్సిమం చిన్న చిన్న పిల్లలకి బట్టలు అనేది చాలా తక్కువగా దొరుకుతాయి, దొరికినా ఇంతలా దొరకవు. బట్ నార్త్ సైడ్ ఏంటంటే చిన్న చిన్న పిల్లలకి, అలాగే ఇప్పుడు పుట్టిన చిన్న చిన్న బేబీస్ కూడా బట్టలు భలే దొరుకుతాయి. సో ఇవి కూడా టీ షర్ట్స్ అనమాట, సెట్ అనమాట. అవైతే 400 రూపీస్ అంట. ఇంకా ఈ కోట్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. బర్త్డే పార్టీస్కి కానీ బయటికి ఎక్కడన్నా తిరగనీకి వెళ్తే కనుక సూపర్ ఉంటుంది. నాకు ఈ క్యూట్ హ్యాండ్ బ్యాగ్ భలే నచ్చింది డ్రెస్ కంటే కూడా. ఇంకా ఈ క్లాత్ చూసారా, టవల్ క్లాత్ లెక్క సాఫ్ట్గా టెడ్డీ బేర్ లుక్లో ఉంది కదా. ఇంకా మా పాప పట్టుకొని అవి ఏంటివో బొమ్మలను పీకుతుంది, పీకుతే తీసుకొని పోవడమే ఇంటికి అన్నట్టు చూస్తుంది. దాని పక్కన పింక్, బేబీ పింక్ కూడా చాలా బాగుంది. సో ఇవన్నీ ఇంకా చలికాలం కాబట్టి చిన్న చిన్న బ్లాంకెట్స్, పెద్ద బ్లాంకెట్స్ కాదు. బేబీస్ యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి. బట్ కలర్సే నాకు నచ్చలేదు. కలర్స్ సూపర్ ఉన్నాయి కానీ ఫుల్ కలర్స్ ఉండాలి. ఇదిగో కింద ఉంది కదా red colour and brown colour, ఇలా బ్లూ కలర్, అవైతే పర్లేదు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చాక్లెట్ కానీ ఇలాంటివి ఏమైనా తీసేసి పూసేస్తే పోతుంది ఇంకా ఎత్తి. సో కాస్ట్ మీరే చూసారు కదా ఎంత అయింది, 450 రూపీస్ ఈ కింది లైన్. మా పాపకి ఇది నచ్చిందంట. సో దీనికి ఏంటంటే కాంబో క్యాప్ ఇంకా T shirt and pant తీన్ సెట్ వచ్చిందనమాట. సో ఇవేంటంటే నార్మల్గా టీ షర్ట్స్ చలికాలం యూజ్ అవుతాయి, గరం బట్టలు లెక్కే. బట్ కొంచెం క్వాలిటీ ఇవి కొంచెం వేరే క్వాలిటీ అనమాట.
అంటే కొంచెం చలి తక్కువ ఉన్నప్పుడు యూజ్ చేసే బట్టలు. ఇంకా చూడండి ప్యాంట్లలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవి కూడా చలికాలంటే. సో మనకి ఏంటంటే కొంతమందికి ఏంటంటే జాకెట్ వేయడము, స్వెటర్స్ వేయడం ఇష్టం లేని వాళ్ళు ఇలాంటి టీ షర్ట్స్ కూడా తీసుకోవచ్చు. పార్టీస్కి అవి వేసుకొని పోతే డ్రెస్ లుక్ కనిపించదు కదా, అప్పుడు మంచిగా అనిపించదు కదా. సో ఇలాంటి యూజ్ చేస్తే అలాంటి టైంలో బాగుంటాయి. ఇంకా నార్మల్గా ఇవైతే నార్మల్ క్లాత్ అనమాట సెట్స్. వీడెవడో కింద పడిపోయిండు. వీళ్ళ మమ్మీ ఎక్కడుందో ఏమో. అసలు షాపింగ్ మాల్ వస్తే మనం షాపింగ్ చేస్తున్న పిల్లలను కూడా పట్టుకొని తిరగాలి. అలా వదిలేస్తే వాడు కిందికి వెళ్ళిపోతే ఏమన్నా ఉందా? సర్లే వాళ్ళ టాపిక్ ఎందుకు కానీ ఇప్పుడు వాడైతే వెళ్ళిపోయిండు. ఇగో ఇవైతే చిన్నపిల్లల జీన్స్. వీడియోలో చూసేదానికి పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయేమో కానీ ఇవి వచ్చేసి 5 years, 6 years and 7 years బేబీస్వి. Babies కాదు పిల్లలు. ఇంకా ఇవి వచ్చేసి స్వెటర్ టైపే అనమాట.
అది కొన్న మనం అది.
ఓకే, ఇవి మాత్రం స్వెటర్ టైప్ కాదు, నార్మల్గా యూజ్ చేసేటివి. మ్యాక్సిమం ఏంటంటే ఇదొక షాపింగ్ మాల్ మాత్రమే నార్మల్ యూజ్ చేసేటివి అండ్ వింటర్ సీజన్ కలెక్షన్ రెండు ఉన్నాయి. మిగతా షాపింగ్ మాల్స్ ఎక్కడికి వెళ్ళినా మొత్తం వింటర్ కలెక్షనే ఉంది. వింటర్ కలెక్షన్ తీసుకోవడానికి ఇక్కడ ఉన్నప్పుడు యూజ్ అవుతాయి, బట్ ఇంటికి వెళ్తే అస్సలు అవసరం లేదు కాబట్టి మనం ఏంటంటే జాకెట్స్ అండ్ కొన్ని టీషర్ట్స్ తీసుకుంటే సరిపోద్దని నేను అనుకుంటున్నా. హిందీ వాళ్ళైతే ఇంకా ఉన్న కాడికి అవే తీసుకున్నా ఇబ్బంది లేదు, చలికాలం వాళ్ళు యూజ్ చేయొచ్చు. సో మా పాప హాయ్ చెప్పే అంటే ఏందో ఇక్కడ తెగ కులుకుతుంది. నేను పెద్ద కండల మ్యాన్, నేను పెద్ద స్పైడర్ మ్యాన్ అనుకుంటుందేమో ఇది బక్కది. ఎందుకే నువ్వు అంత బక్కగున్నావు చెప్పు, హాయ్ చెప్పే, నోటితో చెప్పే, చెప్పవా? సో ఈ జాకెట్స్ చూడండి, రెయిన్బో కలర్స్ లెక్క అండ్ నార్మల్గా కూడా ఉన్నాయి. ఇంకా ఇవి నేను చెప్పడం కంటే మీరే చూస్తే బాగుంటుంది. 500 rupees. And sleeveless jackets ఉన్నాయి and full hands and half hands మూడు లాగా దొరుకుతాయి. అండ్ ఇవే కాకుండా గ్లౌజులు, ఇంకా సాక్స్లు, క్యాప్స్, ఇన్నర్స్ ఇలా చాలా రకాలు దొరుకుతాయి. ఇంకా ఇవైతే 450 జీన్సెస్. అంటే ఇవి మనం సింగిల్ పీస్ తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనం స్వెటర్ టైప్లో కనుక టీ షర్ట్ తీసుకున్నాం అనుకో వింటర్ సీజన్ది, దాని కిందకి జీన్స్. జీన్స్ మాత్రం పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఒకే రేట్లు ఉంటాయి. చిన్న సైజు కదా అని తక్కువ రేట్ అయితే లేదు జీన్స్ మాత్రం. ఇంకా ఇవన్నీ చలికాలం యూజ్ చేసే షూస్ అనమాట, పిల్లోళ్ళవి. ఇవైతే కింద ఇది మేము వచ్చింది కిడ్స్ వేర్ అనమాట. సో మొత్తం కిడ్స్కి సంబంధించినవే ఉంటాయి. ఇంకా మామూలుగా పెద్దవాళ్ళకి కావాలంటే అది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇదైతే మేము ప్రస్తుతం ఇప్పుడు సింగిల్ ఫ్లోర్ వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం.
ఇప్పుడు చూడండి, నేను చూస్తూ ఉంటా, మా పాప మాత్రం ఎన్ని డ్రెస్సులు సెలెక్షన్ చేసి తీసుకొస్తుందో. నాకు ఈ స్కై బ్లూ కలర్ ఫ్రాక్ భలే నచ్చింది, మిడిల్లో ఉంది కదా అది. బట్ ఇప్పుడు మనం వేయం కాబట్టి తీసుకోవడం కూడా వేస్ట్ అని చెప్పిండు మా బావ. ఇప్పుడు ఏం పెద్ద ఫెస్టివల్ కూడా లేదు కదా, వద్దులే చలికాలానికి సంబంధించినవి తీసుకొని. ఇంకా ఈ క్యూట్ బ్లూ ఫ్రాక్ ఇంకా సూపర్ ఉంది. ఇది 1 ఇయర్ బేబీ వరకు మాత్రమే. మా బుడ్డదానికి మాత్రం ఈ డ్రెస్ తెగ నచ్చేసిందంట, నాకు ఇది కావాలి అని చెప్తుంది. పోవే పో, పోయి మీ డాడీని అడిగి కొనిపించుకో, నేనేం చేయాలని చెప్తే ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళింది. సో అక్కడి నుంచి అయితే మేము 4th ఫ్లోర్కి వచ్చేసినాం. ఇక్కడ మొత్తం గ్రోసరీ ఉంటుంది. తీసుకోవే పో, డాడీకి చెప్పుకుపో. ఇంకా మా ఆమె అయితే ఒక బొమ్మ సెలెక్షన్ చేసుకుంది. సో అది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బొమ్మలు ఉంటాయి. మేము అక్కడికి వెళ్ళినా బట్ అక్కడ వీడియో తీయలేదు. అక్కడి నుంచి 4th ఫ్లోర్కి వచ్చేసామన్నమాట గ్రోసరీ దాంట్లో. ఇక్కడ బిల్ కట్ చేపించి ఇంక ఇంటికి వెళ్తాం. సో వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. బాయ్.